హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియో తెలంగాణ డిఎస్సికి సంబంధించి మనకు సిక్స్ థౌజండ్ ఉద్యోగాలతో అప్కమింగ్ సూన్లో నోటిఫికేషన్ మరి కొద్ది రోజుల్లోనే ఈ ప్రక్రియ నోటిఫికేషన్ ప్రారంభించబోతున్నారు. మొత్తానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. సో అంతకంటే ముందు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎన్సీఈఆర్టీ రూల్స్ను మన తెలంగాణ విద్యాశాఖ పాటించింది కాబట్టి ఖచ్చితంగా మనకు టెట్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయాలి. మరి టెట్ ఎగ్జామ్ ఏమన్నా కండక్ట్ చేస్తే డిఎస్సి కాస్త వాయిదా పడేటువంటి ఛాన్స్ ఉంటుందా? డిఎస్సిలో ఏమైనా పోస్టులు యాడ్ అవుతాయా? మరి సెలబ సెలక్షన్ ప్రాసెస్ అండ్ సిలబస్ ఎలా ఉండబోతుంది? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మనకి రీసెంటే మనకి లెవెన్ థౌసండ్ పైచిలుకు ఉద్యోగాలకు సంబంధించి డిఎస్సి రిక్రూట్మెంట్ అలాట్ చేస్తారు, పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. అదే బేసిక్ లో ఈ సిలబస్ ఉండబోతుంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కావచ్చు, ఎస్జిటి పోస్టులు కావచ్చు, మొత్తానికి మొత్తంలో కంప్లీట్ గా డిఎస్సి రిక్రూట్మెంట్ అప్కమింగ్ సూన్ లో ఉంది. అంతకంటే ముందు టెట్ కూడా నోటిఫికేషన్ రావచ్చు. అది కూడా వచ్చిన ఒక వారం పది రోజుల్లోనే ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి ఫలితాలు కూడా ఇవ్వడానికి ఎంత కాకుండా ఫార్టీ ఫైవ్ డేస్ సమయం పడుతుంది. అలా గనక అయితే డిఎస్సి కాస్త వాయిదా పడేటువంటి ఛాన్స్ ఉంది. బట్ ఎనీవే ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకు D S C school assistant all subject వైజ్గా, అలాగే ఎస్జిటి సబ్జెక్ట్స్ సబ్జెక్ట్ వైజ్గా డీటెయిల్స్ అన్ని, అలాగే టెట్ ఎగ్జామ్ సంబంధించిన సిలబస్, టెట్లో వచ్చినటువంటి మార్క్స్ వన్ ఫిఫ్టీకి ట్వంటీ మార్క్స్ బేస్ తీసుకొని డిఎస్సిలో పర్సంటేజ్ తీసుకుంటారు. మిగతా particular details and previous papers, exam C B T computer based exam ఉంటుంది కాబట్టి ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా వేకెన్సీ ఎక్కడెక్కడ చూపించేటువంటి ఛాన్స్ ఉంది. ఆ డీటెయిల్స్ అన్ని మీకు లింక్లో చాలా క్లియర్గా వెల్లడించాను. వన్స్ నోటిఫికేషన్ రాగానే మిగతా పర్టికులర్ సమాచారంతో మేము ముందు ఉండేటువంటి ప్రయత్నం మాత్రం మ్యాక్సిమం చేస్తాను. ఈ వీడియోలో మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, తెలంగాణ డిఎస్సి గురించి మీకు సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.